తెలంగాణలో ప్రైవేట్ కార్పొరేట్ ఫీజుల నియంత్రణ కోసం ఎదురుచూసిన తల్లిదండ్రులకు నిరాశ ఎదురైంది. అధిక ఫీజులకు అడ్డుకట్ట పడకుండానే కొత్త విద్యా సంవత్సరం మొదలైంది. ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్ల దోపిడీకి చెక్ పెట్టాలని తల్లిదండ్రులు ఏళ్ల తరబడి ప్రభుత్వాలను మొరపెట్టుకున్నా మార్పు రాలేదు. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనైనా ఫీజుల విషయంలో మార్పు వస్తుందని ఎదురుచూసిన పేరెంట్స్కు ఈ ఏడాది కూడా నిరాశ ఎదురైంది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి విశాల్ అందిస్తారు.
ప్రభుత్వాలు మారినా ఫీజుల నియంత్రణ చట్టం రావడం లేదని తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పదేళ్లుగా తెలంగాణలో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ హయాంలో కూడా ఈ ఫీజుల నియంత్రణ చట్టం కోసం ఎన్నో నివేదికలు, ఎన్నో ఆందోళనలు, విద్యార్థి సంఘాల నుంచి పెద్ద ఎత్తున ఆందోళన వచ్చినప్పటికీ కూడా ఫీజుల నియంత్రణ చట్టం రాలేదు. ఇక తెలంగాణలో కొత్తగా అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోనైనా ఫీజుల నియంత్రణ చట్టం వస్తుందని తల్లిదండ్రులు ఎంతో ఆశగా ఎదురుచారు. కానీ ఈ విద్యా సంవత్సరానికి సంబంధించి కూడా, అంటే 2025-26 అకాడమిక్ ఇయర్కి సంబంధించి కూడా ఆ పేద మధ్యతరగతి తల్లిదండ్రులకు నిరాశ ఎదురైంది. ప్రతి ఏడాది కొత్త విద్యా సంవత్సరం మొదలవక ముందే ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్ళు విచ్చలవిడిగా ఇష్టం వచ్చినట్టు ఫీజులను పెంచుకుంటూ పోతున్నాయి. నర్సరీ చదివే విద్యార్థికి కూడా లక్షల్లో ఫీజులు వసూలు చేస్తున్నాయి. గత ఏడాది 2024-25 విద్యా సంవత్సరంలో ఒక 4వ తరగతి చదివే విద్యార్థికి 60,000 ఉంటే అదే ఫీజు ఈ అకాడమిక్ ఇయర్ వచ్చేసరికి 1.5 లక్ష పైగా చేరింది. ఇవి కేవలం ప్రైవేట్ స్కూల్లో మాత్రమే. అదే కార్పొరేట్ స్కూళ్ళలో అది ఫీజుల శాతం అనేది ఇంకా ఎక్కువగా పెరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా 11,000 ప్రైవేటు కార్పొరేట్ పాఠశాలలు ఉంటే అందులో 33 లక్షల మంది విద్యార్థులు చదువుతున్నారు. అయితే వీటికి సంబంధించి గత కొన్నేళ్లుగా ఫీజుల నియంత్రణ చట్టం తీసుకురావాలని అటు ఉపాధ్యాయులు, అదేవిధంగా స్కూల్ పేరెంట్స్ అసోసియేషను, మరోవైపు విద్యార్థి సంఘాలు కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తూ వచ్చాయి. కానీ ఇప్పటి వరకు అలాంటి ఫీజుల నియంత్రణ చట్టం రాలేకపోయింది. దీంతో కాంగ్రెస్ ప్రభుత్వం అమల్లోకి వచ్చిన తర్వాత ఇది రెండోసారి విద్యా సంవత్సరం మొదలవుతుంది. ఈ విద్యా సంవత్సరం నుంచే ఫీజుల నియంత్రణ చట్టం వస్తుందని అంతా భావించారు. కానీ ఈ విద్యా సంవత్సరం ఆ ఫీజుల నియంత్రణ చట్టం రాలేదు. దీంతో కాంగ్రెస్ ప్రభుత్వం కొద్ది నెలల క్రితమే ఫీజుల నియంత్రణ చట్టానికి సంబంధించి ఒక విద్యా కమిషన్కు ఈ బాధ్యతలు అప్పగించింది. ఆ విద్యా కమిషన్ కూడా ఒక 5 కేటగిరీలుగా ఈ ఫీజులు అనేటివి ఉండాలి. అవి గ్రామీణ ప్రాంతాలలో ఒకలాగా, అదేవిధంగా పట్టణ ప్రాంతాలలో ఒకలాగా ఫీజులు ఉండాలని కూడా ఈ విద్యా కమిషన్ మొత్తం ఈ ఫీజులను 5 కేటగిరీలుగా విభజించి ఒక పూర్తి స్థాయి నివేదికను ప్రభుత్వానికి గత కొన్ని నెలల క్రితమే అందజేసింది. కానీ ప్రభుత్వం ఈ నివేదిక పట్ల ఇప్పటివరకు ఎలాంటి నిర్ణయం తీసుకోకపోవడంతో ఈ ఏడాది అధిక ఫీజులతోటే తమ పిల్లలను తల్లిదండ్రులు ప్రైవేట్ స్కూళ్ళలో జాయిన్ చేయాల్సి వచ్చింది. ఇక ఇప్పుడు అటు విద్యార్థి సంఘాలైనా పేద మధ్యతరగతి తల్లిదండ్రులైనా కోరుకునేది ఒకటే, వచ్చే విద్యా సంవత్సరానికైనా ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఈ అధిక ఫీజులకు, ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్ళ దోపిడీకి ఒక అడ్డుకట్ట వేయాలని, దానికి సంబంధించి ఫీజుల నియంత్రణ చట్టం వచ్చే విద్యా సంవత్సరానికైనా అమలు చేసేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్ ప్రభుత్వంపై, అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డిపై ఎంతో ఆశతోటి పేద మధ్యతరగతి తల్లిదండ్రులు ఎంతో ఆశతోటి ఎదురు చూస్తున్నారు. ప్రస్తుతం ఫీజుల నియంత్రణకు సంబంధించి ఇవి పూర్తి అప్డేట్స్.